స్వచ్ఛ సర్వేక్షణ్ ఐఈసి కార్యక్రమం.
స్వచ్ఛ సర్వేక్షణ్ ఐఈసి కార్యకలాపాల్లో భాగంగా సామర్లకోట పురపాలక సంఘానికి విచ్చేసిన వి ప్రదీప్, IEC CB specialist, YRL college విద్యార్థులకు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ నిబంధనలపై అవగాహన సదస్సును నిర్వహించారు. కార్యక్రమానికి శానిటరీ ఇన్స్పెక్టర్ అధ్యక్షత వహించారు. శానిటరీ సెక్రటరీలు సిహెచ్ సాయి చరణ్, టి రవికుమార్ కూడా సదస్సులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యంగా plastic waste management rules, waste segregation, వ్యర్థాలు వేరువేరు చేయుట, ఓపెన్ డెఫికేషన్ నిర్మూలన, సస్టైనబుల్ ఎన్విరాన్మెంట్, కాలుష్య నివారణ వంటి అంశాలపై విస్తృతంగా ప్రసంగించారు. సదస్సులో ఆసక్తి గల విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు ప్రదీప్ మరియు శానిటరీ ఇన్స్పెక్టర్ సమగ్రంగా సమాధానాలు అందించారు. రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర దిశగా తీసుకెళ్లే సంకల్పంతో సెక్రటరీలు విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడానికి సహకరించిన వైఆర్ఎల్ కాలేజ్ యాజమాన్యానికి సామర్లకోట పురపాలక సంఘం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయబడుతున్నాయి.
కదా, ఇవన్నీ కూడా దేనికోసం? ప్రతి వ్యక్తి తను నివసిస్తున్న పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలి అనేటువంటి సంకల్పంతో మనం పనిచేయడానికి, ప్రతి ఒక్కరూ కూడా పర్సనల్ హైజిన్ అనేది మెయింటైన్ చేయడానికి, మన చుట్టూ మనం శుభ్రంగా ఉండడమే కాదు కదా, మన పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడు మాత్రమే సమాజంలో నివసిస్తున్న మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఆరోగ్యానికి మించిన భాగ్యం ఏమైనా ఉందా? 1000 కోట్లు సంపాదించిన పరుడు కూడా శరీరం నిండా రోగాలతోటి నిండిపోయి ఉంటే తను సంపాదించిన సంపాదనకి ఏమైనా అర్థం ఉందా? చెప్పగలరా? ఏమైనా అర్థం ఉందా? కనుక ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ఈ 100 కోట్లు సంపాదించుకున్న వ్యక్తి కంటే కూడా చాలా గొప్పవాడు. తన పరిసరాలు, తను కాకుండా తన చుట్టూ ఉన్న పరిసరాలు, సంఘం కూడా, తనతో పాటు జీవించే ప్రతి వ్యక్తి కూడా పరిశుభ్రంగా ఉండాలని, అలాంటి వాతావరణంలో మనం జీవించగలిగితే అనారోగ్య సమస్యలు ఏవి మన దరిచేరవని, మనం సంపూర్ణంగా, పరిపూర్ణంగా, ఆరోగ్యంగా మన జీవితకాలం అంతా జీవించడానికి ఆస్కారం ఉంది. అవును కదా? కానీ ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా మనం చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలు ఏ రకంగా ఉంటున్నాయో ప్రతి ఒక్కరూ గమనించగలుగుతాం. అందులో చదువుకున్న వాళ్ళం కాబట్టి మీరు ముందుగా గమనించగలుగుతారు. అవునా కదా?
కనుక మనం ఏ రకంగా ఏ చర్యలు తీసుకొని ఎలాగ స్వచ్ఛత వైపు అడుగులు వేయాలో, రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా ఎలా తీర్చిదిద్దాలో మనందరినీ ఎడ్యుకేట్ చేయడం కోసమని మన స్వచ్ఛ భారత్ మిషన్ నుంచి వి ప్రదీప్ గారు, ఐఈసి సిబి స్పెషలిస్ట్, ఈయన మనల్ని అందరినీ ఎడ్యుకేట్ చేయడానికి ప్రతి కాలేజీలోనూ, ప్రతి స్కూల్లోనూ, అలాగే అనేక స్లమ్ ఏరియాస్లోనూ అన్నిటిలో కూడా మనల్ని అందరినీ ఎడ్యుకేట్ చేయడానికి ప్రభుత్వం పంపిన ప్రతినిధి. కనుక ఆయన ఏం చెప్తున్నారో వినండి. తర్వాత అది మీరు తప్పనిసరిగా ఆచరించాలి. మీరు ఆచరించడమే కాకుండా మీ పరిసరాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, అన్ఎడ్యుకేటెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు కూడా ఎడ్యుకేట్ చేయాలి. ప్రదీప్ గారు ఒక్కళ్ళే చేయలేరు కదా సామర్లకోట అంతా. అది మనం నేర్చుకున్నట్టయితే ఇందులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక 100 మందిని ఎడ్యుకేట్ చేయగలిగితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి సామర్లకోటని చేసినట్టే, అవునా? కనుక మీరు ఆయన ఏం చెప్తున్నారో జాగ్రత్తగా విని ఆ రకంగా అలవాటు చేసుకుని అది 10 మందికి, మీ చుట్టూ ఉన్న 10 మందికి కూడా వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేసి స్వచ్ఛాంధ్ర వైపు పరుగులెట్టేలాగా ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్లాలని మీ అందరినీ కోరుకుంటూ ప్రదీప్ గారికి అవకాశాన్ని ఇస్తున్నాను.
అందరికీ నమస్కారం.